వ్యవస్థాపకులు మహాజన నేత గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో గత ముప్పై సంవత్సరాల నుంచి ఎస్సీల ఏబిసిడి వర్గీకరణ కొరకై జరుగుతున్నటువంటి ముప్పై సంవత్సరాల పో పోరాట ఫలితం నేడు ధర్మాసనమైనటువంటి సుప్రీంకోర్టులో వర్గీకరణ చేయాలని చెప్పి తీర్పు వెలువడడం మాదిగ మాదిగ జాతికి గర్వకారణం. మరియు ఈ వర్గీకరణలో భాగంగా మాదిగలు ఎంతోమంది అమరులైనరు. అమరుల త్యాగ ఫలితంగానే ఈ యొక్క వర్గీకరణ సాధించామని చెప్పేసి మేము చెప్తా ఉన్నాము. అదే సమయంలో వర్గీకరణ పోరులో మాదిగ జాతి అండగా ఉంటూ మేము మందకృష్ణ మాదిగ నాయకత్వంలో గత ముప్పై సంవత్సరాల నుంచి అలుపెరగని రాజీ లేని నిరంతరం పోరాటం కొనసాగిస్తున్న తరుణంలో యావత్ మాదిగ జాతి ఉపకులాలకు నేడు వర్గీకరణ ముప్పై సంవత్సరాల వర్గీకరణ పోరాటంలో ఎన్నో ఉద్యమాలు చేసి ఆ ఉద్యమాలకు అండగా ఉన్నటువంటి నా జాతి మాదిగ జాతి ప్రజలందరికీ కూడా పేరు పేరున ఉన్న అండగా ఉన్నటువంటి పేరు పేరున మాదిగ జాతికి కూడా MRPS సామాజిక ఉద్యమాలను తెలియజేస్తూ ఈ యొక్క తీర్పుని సగౌరవంగా సుప్రీంకోర్టు వెలువరించడం సంతోషదాయకము.
మరి
నేటి నుంచి నా జాతి విముక్తి వర్గీకరణ పోరాటం ద్వారా సాధించుకున్నటువంటి వర్గీకరణ ఫలాలను అందుకోబోతుంది. కాబట్టి ఈ యొక్క వర్గీకరణ సాధించడంలో గౌరవనీయులు మాజీ నేత మందకృష్ణ మాదిగ గారు పోరాటం ఫలితంగానే, అదే సమయంలో అమరుల త్యాగ ఫలితంగా ఈ యొక్క వర్గీకరణ సాధించుకున్నాం. ఈ సాధించుకున్నాం కాబట్టి ఈరోజు మరవలేని రోజు, మాదిగ జాతికి వెలుగునిచ్చినటువంటి రోజు. కాబట్టి అందరు కూడా ఈ యొక్క వర్గీకరణ భాగస్వాములు అయినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై మాదిగా.
జై జై మాదిగ.
ఓకే.
ఏ నువ్వు నవ్వకు. సరే.
నువ్వు నువ్వు మాట్లాడే మాట్లాడు.
జై మాదిగా.
జై జై మాదిగ.
గౌరవ శ్రీ.
మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో జరుగుతున్నటువంటి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ నేడు సుప్రీంకోర్టులో ఏడుగురు రాజ్యాంగ ధర్మాసనం వర్గీకరణను సమర్థిస్తూ ఇవ్వడం అనేది భారతదేశంలో ఉన్న షెడ్యూల్ కులాల్లోని ప్రజలందరికీ, వెనుకబడిన కులాలందరికీ ఇది చారిత్రాత్మక తీర్పు అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా
వ్యవస్థాపకులు మహాజన నేత గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో గత ముప్పై సంవత్సరాల నుంచి ఎస్సీల ఏబిసిడి వర్గీకరణ కొరకై జరుగుతున్నటువంటి ముప్పై సంవత్సరాల పో పోరాట ఫలితం నేడు ధర్మాసనమైనటువంటి సుప్రీంకోర్టులో వర్గీకరణ చేయాలని చెప్పి తీర్పు వెలువడడం మాదిగ మాదిగ జాతికి గర్వకారణం. మరియు ఈ వర్గీకరణలో భాగంగా మాదిగలు ఎంతోమంది అమరులైనరు. అమరుల త్యాగ ఫలితంగానే ఈ యొక్క వర్గీకరణ సాధించామని చెప్పేసి మేము చెప్తా ఉన్నాము. అదే సమయంలో వర్గీకరణ పోరులో మాదిగ జాతి అండగా ఉంటూ మేము మందకృష్ణ మాదిగ నాయకత్వంలో గత ముప్పై సంవత్సరాల నుంచి అలుపెరగని రాజీ లేని నిరంతరం పోరాటం కొనసాగిస్తున్న తరుణంలో యావత్ మాదిగ జాతి ఉపకులాలకు నేడు వర్గీకరణ ముప్పై సంవత్సరాల వర్గీకరణ పోరాటంలో ఎన్నో ఉద్యమాలు చేసి ఆ ఉద్యమాలకు అండగా ఉన్నటువంటి నా జాతి మాదిగ జాతి ప్రజలందరికీ కూడా పేరు పేరున ఉన్న అండగా ఉన్నటువంటి పేరు పేరున మాదిగ జాతికి కూడా MRPS సామాజిక ఉద్యమాలు తెలియజేస్తూ ఈ యొక్క తీర్పుని సగౌరవంగా సుప్రీంకోర్టు వెలువరించడం సంతోషదాయకము.
నేను తీస్తా. మరి.
నేటి నుంచి నా జాతి విముక్తి వర్గీకరణ పోరాటం ద్వారా సాధించుకున్నటువంటి వర్గీకరణ ఫలాలను అందుకోబోతుంది. కాబట్టి ఈ యొక్క వర్గీకరణ సాధించడంలో గౌరవనీయులు మాజీ నేత మందకృష్ణ మాదిగ గారు పోరాటం ఫలితంగానే, అదే సమయంలో అమరుల త్యాగ ఫలితంగా ఈ యొక్క వర్గీకరణ సాధించుకున్నాం. ఈ సాధించుకున్నాం కాబట్టి ఈరోజు మరవలేని రోజు, మాదిగ జాతికి వెలుగునిచ్చినటువంటి రోజు. కాబట్టి అందరు కూడా ఈ యొక్క వర్గీకరణ భాగస్వాములు అయినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై మాదిగా.
జై జై మాదిగ.
ఓకే.
ఏ నువ్వు నవాబు.
నువ్వు నువ్వు మాట్లాడే మాట్లాడు.
జై మాదిగా.
జై మాదిగ.
గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో జరుగుతున్నటువంటి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ నేడు సుప్రీంకోర్టులో ఏడుగురు రాజ్యాంగ ధర్మాసనం వర్గీకరణను సమర్థిస్తూ ఇవ్వడం అనేది భారతదేశంలో ఉన్న షెడ్యూల్ కులాల్లోని ప్రజలందరికీ, వెనుకబడిన కులాలందరికీ ఇది చారిత్రాత్మక తీర్పు అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో అలుపెరగని పోరాటం పోరాటం జరిగినటువంటి ఇది తీర్పు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ధర్మాసనాన్ని సగర్వంగా స్వాగతిస్తున్నాం, స్వీకరిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదైతే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసం మాకు అండదండలు అందించినటువంటి సమాజం కానివ్వండి, రాజకీయ పార్టీలు కానివ్వండి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ చారిత్రాత్మక తీర్పు మాదిగ జాతికి, ఉపకులాలకు మరో ముందడుగుగా భావిస్తూ మేము ఈ సందర్భంగా సగర్వంగా ఫీల్ అవుతున్నామని తెలియజేస్తున్నాం. జై మాదిగ.
జై మాట్లాడమ్మా. ఇగో.
ఈరోజు సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పు మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో ముప్పై సంవత్సరాలుగా జరుగుతున్న సుదీర్ఘ పోరాటంలో ఈరోజు అంతిమ దశకు చేరుకొని ఘన విజయ విజయోత్సవంతో ఈరోజు మరి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మన జాతికి అంకితమిస్తూ ఈ గొప్పతనాన్ని గౌరవనీయులు శ్రీ మందకృష్ణ మాదిగ గారికి అంకితమిస్తూ జాతి మొత్తం అన్నగారికి రుణపడి ఉండాలని తెలియజేస్తూ ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
జై దాన్ని.
కూర్చో.